మనకి నాలుగు వేదాలు, వేదాంగాలు, ఉపవేదాలు, ఉపనిషత్తులు, పద్దెనిమిది స్మృతులు, పద్దెనిమిది సిద్ధాంతాలు, పద్దెనిమిది పురాణాలు, పర్సనాలిటీస్ లైక్ సుబ్రహ్మణ్యం, నారద, ఇంద్ర, వరుణ, వాయు, జీవులు, కామధేను, కల్పవృక్ష, శమంతకమణి, character like Rama, philosopher like Krishna, దశావతారాలు, యుగాలు, మన్వంతరాలు, కల్పం. మన శ్లోకాలు, స్తోత్రాలు కాంప్లెక్స్ రిథమిక్ ప్యాటర్న్స్ లో ఉంటాయి. ఉదాహరణకు జటాకటాహ సంభ్రమం భ్రమన్నిలింప నిర్జరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని ధగ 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 జ్వలల్ల లాట పట్ట పావకే కిషోర చంద్రశేఖరి రతి ప్రతిక్షణం మమ. మన దేశంలో ఫిఫ్త్ సెంచరీలోనే నలంద యూనివర్సిటీ ఉంది. ఇరవై నాలుగు కిలోమీటర్ల విస్తీర్ణంలో రెండు వేలకు పైగా ఆచార్యులతో, మూడు వందల ఉపన్యాస కేంద్రాలతో, పదివేలకు పైగా విద్యార్థులతో తొంభై లక్షల గ్రంథాలుండేవి మిత్రమా. చైనీస్ ట్రావెలర్ హ్యాన్సంగ్ తన గ్రంథంలో పేర్కొన్నట్టు ఇప్పుడున్న China, Tibet, Turkey, Indonesia, Malaysia, Korea మొదలైన దేశాల నుంచి వచ్చి విద్యను అభ్యసించేవారు ఇక్కడ. University of Manchester two thousand seven లో Indians predated Newton discovery by two fifty years, అంటే భారతీయులు న్యూటన్ కన్నా టూ ఫిఫ్టీ ఇయర్స్ ముందే గ్రావిటీ యొక్క థియరీ కనుక్కున్నారని నేను చెప్పడం కాదు, యూకేలో ఉన్న యూనివర్సిటీ ఆఫ్ మాంచెస్టర్ చెప్పింది. మనకి మహర్షి కన్నడ రాసిన వైశేషిక దర్శనంలో ఉంటుంది గురుత్వ ప్రయత్న సంయోగనాం ఉత్క్షేపణామని, అదే గ్రావిటీ థియరీ. ఇటలీలో ఉన్న Pisa tower five point five degrees lean అయితేనే వండర్ అయినప్పుడు వారణాసిలో ఉన్న రత్నేశ్వర మందిరం నైన్ డిగ్రీస్ లీన్ అయింది. ఇవి పుక్కిటి పురాణాలు కావు మిత్రమా, పరిడవిల్లే నాగరికతలో పుట్టిన పురాణాలు. ఇప్పుడు వెంటనే ఈ సూడో సెక్యులరిస్టులు, కమ్యూనిస్టులు, ఎథిస్టులు అందరూ వచ్చి మరి అంత టెక్నాలజీ ఉన్నప్పుడు రాకెట్ కనిపెట్టొచ్చు కదా అని అంటారు. వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే సుమారుగా ఎనిమిది వందల సంవత్సరాలు మనని పఠాన్లు, షేకులు, బాబర్లు, మొఘళ్ళు, నిజాంలు మన దేశం మీద దండెత్తి టెంపుల్స్ ని డిస్మాంటిల్ చేశారు, గ్రంథాలను తగలబెట్టేశారు, కల్చర్ ని నాశనం చేశారు. దీనివల్ల మనకిప్పుడు నాలెడ్జ్ గ్యాప్ ఏర్పడ్డది. మనని రెండు వందల సంవత్సరాలు బ్రిటిషర్స్ మనం దోచుకొని మిషనరీస్ పెట్టి ఇండైరెక్ట్ గా మన కల్చర్ మీద దాడి చేశారు. అంటే సుమారుగా థౌజండ్ ఇయర్స్ ఇన్వేజన్ కి గురైన కంట్రీ మనది. కానీ ఎంతమంది ఎన్ని చేసినా మన రామచంద్రమూర్తి నుంచి మనల్ని వేరు చేయలేకపోయారు. ఈ రోజుకి మన దేశం సనాతన ధర్మ పునాదుల పైనే ఉన్నది. నాకు గర్వంగా ఉంది పితృవాక్య పరిపాలకుడైన నా శ్రీరామచంద్రమూర్తి పుట్టిన దేశంలో పుట్టినందుకు. నాకు గర్వంగా ఉంది భగవద్గీతను ప్రపంచానికి బోధించిన నా శ్రీకృష్ణ పరమాత్మ పుట్టిన దేశంలో పుట్టినందుకు. నాకు గర్వంగా ఉంది ఈ దేశ వారసత్వపు సంపదకు నేను వారసుడినైనందుకు. నాకు గర్వంగా ఉంది ఈ విశ్వానికే గురువు అయిన విశ్వ గురువుకి నేను వారసుడినైనందుకు. భారత్ మాతాకి జై.